మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలు బద్వేల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలు ఇంత ఘనంగా జరగడానికి ఆయనే మాకు స్ఫూర్తి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసిన పార్టీ కనీసం పల్లెలో జెండా మోసే కార్యకర్త కూడా మీకు లేరు అని అవతల పార్టీ వాళ్ళు మాట్లాడారు. కానీ ఈరోజు ఆయన పుట్టినరోజుకు ప్రాణాలైన ఇస్తాము అని రక్తదానం చేసేదానికి ఎంతో జన సైనికులు ముందుకొచ్చారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఆయన పది సంవత్సరాలలో పది కోట్ల మంది అభిమానులు సంపాదించుకుని ఆయన జెండా మోసేదానికి కాదు, ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాము అని ఎంతో మంది జన సైనికులు తయారయ్యారు. అది ఆయన పవర్ అంటే. ఆయన పవర్ అంటే ఏ విధంగా ఉంటుందో పక్క పార్టీ వాళ్ళకి చెప్పాడు ముందే, మిమ్మల్ని అతఃపతాళానికి తొక్కేస్తా అన్నాడు, తొక్కేసిండు. భారతదేశ చరిత్రలోనే వందకు వంద శాతం రాజకీయంగా గెలిచిన ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు తీసుకున్న మరుక్షణం నుంచి ఆయన యొక్క పదవికి న్యాయం చేకూరుస్తూ ప్రజల యొక్క క్షేమాల గురించి ఆలోచించి మొక్కల కార్యక్రమం మొదలుపెట్టారు. దీని తోడుగా ప్రతి ఒక్కరికి ఆదేశం ఇస్తూ ప్రతి ఊర్లో పదివేల మొక్కలు నాటాలని ఆయన చెప్పగానే ప్రతి జన సైనికుడు తన వంతుగా తన బాధ్యతగా తీసుకొని ప్రతి మొక్కను నాటుతూ ప్రతి ఊర్లో పదివేల మొక్కలు నాటారు. ఈరోజు ఈ మొక్కలు నాటడం వల్ల ఆక్సిజన్ పెరిగి ఎండ తీవ్రత అనేది తగ్గి ప్రజలు యోగక్షేమంగా ఉంటారని అలాగే తన యొక్క కార్యక్రమం జరుపుకుంటూ పోతున్నారు. ఇంతటి మంచి వ్యక్తి రాజకీయంలో రావడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న ఎంతో పుణ్యమని ఈ పుట్టినరోజు సందర్భంగా మా జనసేన పార్టీ తరఫున బద్వేల్ తరఫున తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం అన్నిటికీ మా బద్వేల్లో మా బలిసంఘం అధ్యక్షులు డివెన్న గారు ఎంతో నడుము బిగించి ముందుకొచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో కొరపాటి సురేంద్ర గారు, పెరుగు వెంకటయ్య గారు, బాసిగాల శ్రీనివాస గారు, పిఓసి మన బసివి రమేష్ గారు, అలాగే పూర్వమామల నుంచి తనకు బాగలేకపోయిన ఒక పిలుపు మేరకు మన నందకిషోర్ గారు మా మీద అభిమానంతో ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ఆయనకు మా తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి పాటుపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క జన సైనికునికి మా ఈ యొక్క జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు.